నమస్తే, welcome to N C N news. నా పేరు సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలులో ఘనంగా Gandhinagar Walkers Club, Gandhinagar Mahila Walkers Club, Thimmarajupalem Sathya Sai Walkers క్లబ్ల నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలంలో Gandhinagar Walkers Club, Gandhinagar Mahila Walkers Club, Thimmarajupalem Sathya Sai Walkers Club సభ్యుల సంయుక్త ఆధ్వర్యంలో నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం స్థానిక Shri Rajeshwari Ramakrishnan Lions eye hospital ప్రాంగణం నందు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వాకర్స్ క్లబ్ డిస్టిక్ గవర్నర్ రెండు వందల ఒకటి M G F star donor walker Guntur Ramaraju విచ్చేసి Gandhinagar Walkers Club, Gandhinagar Mahila Walkers, Thimmarajupalem Sathya Sai Walkers Club సభ్యులచే నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం చేయించారు. ముందుగా వాకర్స్ క్లబ్ ఫౌండర్ సుంకరి అలవర్దాస్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. గాంధీనగర్ వాకర్స్ క్లబ్ నూతన అధ్యక్షులుగా వాకర్ ఎస్ఎన్ఎం షరీఫ్, ఉపాధ్యక్షులుగా జనపొమ్మల శ్రీనివాసరావు, కార్యదర్శిగా జయచంద్రహాస్, సహాయక కార్యదర్శిగా జి మురళీకృష్ణంరాజు, ట్రెజరర్గా ఎన్వి నారాయణ, జాలి వాకర్గా పాలకుర్తి సుబ్బారావులు ఏకగ్రీవంగా ఎన్నిక కాగా, గాంధీనగర్ మహిళా వాకర్స్ క్లబ్ అధ్యక్షురాలిగా పి సునీత, ఉపాధ్యక్షులుగా ఖండవల్లి లక్ష్మి, కార్యదర్శిగా సరిపల్లి మాధవి, సహాయక కార్యదర్శిగా సరిపల్లి లక్ష్మి, కోశాధికారిగా బీకే మహాలక్ష్మిలు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. తిమ్మరాజుపాలెం సత్యసాయి వాకర్స్ క్లబ్ నూతన అధ్యక్షులుగా బండి వెంకటేశ్వరరావు, కార్యదర్శిగా ఎన్వీవీఎస్ రామచంద్రరావు, ట్రెజరర్గా కుసుమ శ్రీవేణులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ మూడు వాకర్స్ క్లబ్ల ప్రమాణ స్వీకార అత్యంత రహితంగా ఉల్లాసభరితంగా సాగింది. అనంతరం వాకర్స్ క్లబ్ సభ్యులు డిస్టిక్ గవర్నర్ రెండు వందల ఒకటి వాకర్ గుంటూరు రామరాజుకు పూలమాలలు వేసి దుశ్శాలువతో ఘనంగా సత్కరించారు. అధ్యక్ష కార్యదర్శులుగా ప్రమాణం చేసిన నూతన కార్యవర్గ సభ్యులు మాట్లాడారు. వాకర్స్ క్లబ్ ఉన్నతికి తామంతా పాటుపడతామని, ప్రతి ఒక్కరిని ఆరోగ్యంగా ఉంచేందుకు, ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించేందుకు కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ క్లబ్ డిస్టిక్ గవర్నర్ రెండు వందల ఒకటి walker Guntur Ramaraju, Walkers International Regional Council R C walker Sanagada Krishnamurthy, Gandhinagar Walkers Club board of డైరెక్టర్లు, గాంధీనగర్ మహిళా వాకర్స్ క్లబ్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు, Thimmarajupalem Sathya Sai Walkers Club board of డైరెక్టర్లు, అడ్వైజర్స్, వాకర్స్ క్లబ్ సభ్యులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు.
మంది సభ్యులు, వాకర్ సభ్యులు వచ్చి ఉద్యోగం చేయడానికి ముఖ్య కారకులు మన నిడదవోలు వాకర్స్. నేను గవర్నర్గా క్లబ్లన్నీ కలిపి నన్ను పెళ్ళికొడుకుగా చేశారు. మొన్న వాకర్స్ అసోసియేషన్ గురించి ఎవ్వరికి ఏమీ నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. నాకన్నా మీరు అందరు సీనియర్స్, ఎంతో బాధ్యత గలవారు, ఇందులో అనుభవం గలవారు, పెద్ద పెద్ద. కానీ ఒక్క విషయం ఏంటంటే తెలిసిన విషయాన్ని ఇంకోసారి విన్నవించుకుంటున్నాను. మనం జీవితంలో దాంట్లో వచ్చే సమాజ సేవ ఖర్చు పెట్టాలి. అది శాసనం చట్టంలో ఉంది. మన సంపాదించడంలో కూడా కుటుంబ ఆదాయం కానీ, వ్యాపారం కానీ, కాంట్రాక్ట్లో కానీ ఏదైనా టూ పర్సెంట్ ఖర్చు పెట్టాలి సమాజ సేవ. ఈ యొక్క చదువు.
ముందే చెప్పారు, వారి అకౌంట్లో అప్ చెప్పారు. ఇప్పుడు కొత్త ఈ గ్రావెల్ వారి దగ్గర ఉన్నని చెప్పు మీటింగ్ కండక్ట్ చేసినా, మీటింగ్ ప్రారంభించినా, మీటింగ్ క్లోజ్ చేసినాక ఈ గ్రావెల్ని ఉపయోగించుకుంటూ వారి అధికార స్నేహమైన దీంతో ఒక దేవుడిచ్చిన వరంగా భావించి ఈ క్లబ్ను ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. అందుకని పదవులన్నింటికి వాళ్ళ బాధ్యతలు, వాళ్ళ యొక్క రెస్పాన్సిబిలిటీస్ అది ఇవన్నీ అందరూ కలిసి ప్రమాణ స్వీకారం చేస్తామట నేను చెప్పినాను. పదవీ ప్రమాణ స్వీకారం అంటే నేను వాకర్ అంటే మీ పేరు చెప్పండి. నేను వాకర్, వాకర్ క్లబ్ అని కానీ మీ క్లబ్ పేరు అంగీకరిస్తూ సంస్థ నియమావళికి బద్దున్నై బద్దురాలినై, అందరూ ఇలా ప్రామిస్ చేయండి సార్, బద్దురాలినై వాకర్స్ ఇంటర్నేషనల్ ఆదేశాలను పాటిస్తూ క్లబ్బు నిర్వహించు అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ క్లబ్బు సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలను అందిస్తూ క్లబ్బు కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సభాసాక్షిగా, అందరి సాక్షిగా, ఆ భగవంతుని సాక్షిగా ఈ ప్ర ఈ యొక్క ప్రదేశంలో ఉన్న గొప్ప కొత్తపల్లి రామారావు గారి సాక్షిగా, అల్వార్ దాస్ గారి సాక్షిగా ప్రమాణ ప్రమాణ స్వీకారం చేస్తున్నాం.
ఏదైతే సహకరించారో, సర్వీస్ చేశారో అది వీరికి ఇవ్వవలసిందిగా వేయవలసిందిగా మెడలో వేయండి, మీరే వేయండి. కాలర్
పాత ప్రెసిడెంట్ గారు కొత్త ప్రెసిడెంట్ వారికి అధికారం అప్పగిస్తున్నారు. వారికి నేను సంతోషంతో నందనలు తెలుపుతూ
దాని విధులు కూడా చెప్పండి. దారులు నడిపిస్తూ క్లబ్ని అభివృద్ధి మార్గంలో నడిపించాలని మనస్ఫూర్తిగా అభినందిస్తూ వారికి దుస్సాలువా ఇవ్వాల్సిందిగా మన హిందుస్థాన్ సీన్ కోరుతున్నాం.
ఇద్దరు వేసేయండి. పాత ప్రెసిడెంట్ గారు ముగ్గురు సరిగ్గా తీయండి.
అన్నీ చెప్పాలి.
కొత్త ప్రెసిడెంట్ షరీఫ్ గారి అభినందన తెలపండి తప్పట్లతో.
షాల్
వారికి అధికారానికి అనుమతిస్తూ స్వాగతం పలికే.
నెక్స్ట్ షాల్.
ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసినట్టు సునీత్ గారు లేడీస్ క్లబ్ని అందరిని కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి, అలాగే షరీఫ్ గారు జెంట్స్ వారికి అభినందనలు తెలుపుతూ శుభాభినందనలు. అందరూ తప్పట్లతో కరతాళ ధ్వనులతో వాళ్ళకి అభినందనలు చెప్పండి.
Thank you.
చాలా బాగా వర్క్ చేశారు, అభినందించారు. కానీ నా అదృష్టం ఏంటంటే నేను గవర్నర్గా ఉండగా ఈ నిడదవోలు మహిళా వాకర్స్ అసోసియేషన్ ఆవిడ ప్రెసిడెంట్గా ఉండటం నిజంగా నాకు అదృష్టం. వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ ఈ ఈ సంవత్సరం బాగా విజయవంతంగా బాగా నడపాలని, మొత్తం ఈ జిల్లాలో మహిళా వాకర్స్ క్లబ్లు అన్నింటికన్నా గాంధీనగర్ మహిళా వాకర్స్ క్లబ్ మొదటి బహుమతి అత్యుత్తమ అవార్డు తీసుకోవాలని నేను ఆశిస్తూ వారికి అభినందనలు తెలుపుతున్నాను.
Speed up, late అయిపోయింది కదా. ఇదిగో. ఒకసారి నారాయణుడు పిలవండి సార్, వచ్చాడా
అందరూ మీ యొక్క
అని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను వీళ్ళని. కనుక.
అభినందన ఓకే, ఇప్పుడు
ఈరోజు వెన్సులేషన్కి కార్యక్రమానికి ఇచ్చేసిన రామరాజు గారు వారి వారికి వారి క్యాబినెట్ టీంకి, ఇక్కడికి వచ్చేసిన వాకర్స్ పెద్దలకు, వాకర్స్ మిత్రులకు, సోదరీమణులకు అందరికీ నా నమస్కారములు. ముందుగా అందరికీ శుభోదయం అండి. సంక్రాంతి శుభాకాంక్షలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసిన. కానీ నా మీద పెట్టిన గురుతర బాధ్యతను నేను సక్రమంగా నిర్వర్తిస్తానని, మీ అందరి సహాయ సహకారాలు నాకు అందించాలని ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను అండి. అలాగే రామరాజు గారు, గుంటూరు రామరాజు గారు, Walker International district two zero one governor గారు మాకు సహాయ సహకారాలు అందించాలని, మాచే మంచి మంచి కార్యక్రమాలు చేయించాలని కోరుకుంటున్నాం. అలాగే మాకు వెన్ను వెన్నుదండు ఉండి ఉండిన ఆర్సీ గారు కృష్ణమూర్తి గారు కూడా మాకు సహాయ సహకారాలు అందించి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
అందరికీ నమస్కారం అండి. నాకు ఈ బాధ్యత అప్పగించినందుకు మా గాంధీనగర్ వాకర్స్ క్లబ్ పెద్దలకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఉన్న సమయంలో నేను నా బాధ్యతని సక్రమంగా నిర్వర్తిస్తానని నేను చెప్ ప్రమాణం చేస్తున్నాను. అలాగే Walkers International district governor Guntur Ramaraju గారికి ఈ సంవత్సరం ఆయన బాధ్యత నిర్విరామంగా నిర్వర్తించాలని, అలాగే బెస్ట్ గవర్నర్గా పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే మా టీం అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వచ్చిన పెద్దలందరికీ.
నిడదవోలు అన్ని క్లబ్ ఓ బిల్డింగ్ కడితే కనుక దానికి లక్ష రూపాయలు నేను ఇస్తాను అన్నాడు.
అదేవిధంగా ఏలూరులో కూడా మాకు అల్లూరి సీతారామ స్టేడియంలో వాకర్స్ క్లబ్ ఉందండి. అల్లూరి సీతారామ స్టేడియంలో అల్లూరి సీతారామ విగ్రహం లేదు, దీన్ని పెట్టాలన్నారు. అక్కడ ఒక ఆయన ఉన్నాడు, విగ్రహం నేను ఇస్తానండి అన్నాడు. ఎంత అవుతుంది అంత అనుమతి ఇవ్వటం లేదన్నారు. నేను గవర్నర్ ప్రమాణ స్వీకారం చేశాక మీకు లోకల్గా లోకల్ ఎమ్మెల్యేని పట్టుకుని, పై అధికారులను పట్టుకుని, కమిషనర్లని ఆ విగ్రహం పెడతానికి అనుమతులు ఇప్పిస్తాను అన్నాను. దాంతోపాటు నేను కూడా ఒక యాభై వేలు ఇస్తానన్నాను. అది మొన్న ఐదో తారీఖు ఉదయం, నాలుగో తారీఖు నా ఫంక్షన్ అయింది. ఐదో తారీఖు తెల్లారగట్ల ఏడు గంటలకు అల్లూరి సీతారామ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అక్కడికి మున్సిపల్ కమిషనర్ వాళ్ళు మిగిలిన వాళ్ళు వచ్చారు, చైర్మన్. వాళ్ళని రిక్వెస్ట్ చేసి అడిగాను, తప్పనిసరిగా చేసి పెడతా అన్నారు. తర్వాత నాకు తెలిసిన అధికారులతో కూడా మాట్లాడాను, వారు అనుమతి ఇచ్చారు. చాలా సంతోషం. చేస్తే ఈ సంవత్సరంలోనే మనం ఆ బిల్డింగ్ పూర్తి చేసుకుని కార్యక్రమాన్ని గృహప్రవేశం చేసుకుని వెళ్దాం. దానికి నేను ఇస్తానన్న మాట ప్రకారంగా నేను ఇస్తాను. అందుకని మీరందరూ కూడా టూ జీరో వన్ గవర్నర్గా టూ జీరో వన్ జిల్లాకి వాకర్స్ అసోసియేషన్లో రెండు వేల ఇరవై ఐదులో the excellent award వచ్చేటట్టుగా, మన జిల్లాకి పేరు ప్రఖ్యాతులు వచ్చేటట్టుగా మీరందరూ కూడా మీ వంతు సహాయ సహకారాలు అందించి మీరు కూడా ఈ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని ముందుకు నడిపిస్తారని, ఈ కార్యక్రమంలో నేను ముందుగా మీరు ఇస్తారు, సాయంగా ఉంటారని నేను మీకు లక్ష రూపాయలు మీ వాకర్స్ అసోసియేషన్ మీ నిడదవోలు క్లబ్కి అందించడానికి రెడీ అయ్యాను. కాబట్టి అందరం కలిసి ముందుకెళ్దాం. అందరం కలిసి మరి యొక్క పది సంవత్సరాల వరకు కూడా వాకర్స్ ఇంటర్నేషనల్లో కన్వెన్షన్లో ఈ జిల్లాని టార్గెట్ దాటుకోకుండా ఉండేటట్టుగానే అంత మంచి టార్గెట్ ఈ సంవత్సరం మనం పూర్తి చేస్తామని మీ అందరి సహకారంతో నేను చేస్తానని నమ్మకం కూడా నాకు ఉండి మీ అందరికీ అనుమతి కోరుకుంటూ మీ ఆశీస్సులు కోరుకుంటూ నేను ఇంతటితో ముగిస్తున్నాను.
మన గవర్నర్ రామరాజు గారి చేతుల మీదుగా ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. అది ఈ సంవత్సరం అంతా మంచి అద్భుతంగా కార్యక్రమాలు చేసి మనకు రామరాజు గారికి మన జిల్లాలో ఆయన చెప్ప చెప్పినట్టుగా మంచి పేరు ప్రతిష్ట తీసుకొచ్చి మన డిస్టిక్లోనే ఆయనకి మంచి పేరు మా తీసుకురావాలని తీసుకొద్దామని మనం చేసే కార్యక్రమాలన్నీ కూడా మంచిగా చేస్తూ అందరి సహకార అందరి సహకారాలు కార్యక్రమానికి అందరి సహకారం చేస్తే మంచి బాగా కార్యక్రమాలు చేసి మనం ఈ సంవత్సరం ముందుకు వెళ్దామని. అలాగే గాంధీనగర్ వాకర్స్ క్లబ్ వారికి కూడా ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు ఇవాళ ఎంత చక్కగా ఉంది మీటింగు, జనం అంతా అలాగే ప్రతి మీటింగ్ అటెండెన్స్ వచ్చినట్టయితే ఇంకా ఆనందంగా జ- జరుగుతుంది. అంతూ మనకి చెప్పుకోవడానికి చూడడానికి కూడా బాగుంటుంది. అలాగే మనం బాగా భగవంతుడు వాళ్ళకి ఆయుర ఆరోగ్య ఇవ్వాలని, ఈ సంవత్సరం మంచి కార్యక్రమాలు చేసి చేయాలని కోరుకుంటూ ఆ, ఇంతటితో.
అన్ని జిల్లాల కన్నా మన జిల్లాను ప్రథమ స్థానంలో నిలపాలి. ఈ యొక్క రిజల్ట్స్ను పది సంవత్సరాల వరకు కూడా ఎవరు కూడా మన జిల్లాని టచ్ చేయకూడదనే ఒక అత్యాశ కోరిక. దాంతో ఐదు భాగాలు బట్టి ఒక్కొక్క ఏరియాకి యాభై ఎంజీఎఫ్ అని నేను పెద్ద గారు నమస్కారం. ఒక్క నిమిషం అండి.
మాట్లాడతారు.
నేను ఈ శుభ సమయంలో ఏలూరులో అలా అనౌన్స్ చేశారు. మొదటిసారి గవర్నర్ ప్రమాణ చేశాక మొదటిసారి ఇక్కడికి వచ్చాను. అద్భుతమైన ఆనందం ఏంటంటే ఆరుగురు ఎంజీఎఫ్ అనౌన్స్ చేశారండి. ఇప్పుడు ఒకటి కె శ్రీనివాసరావు గారు.
పది మంది అటెండ్ అయితేనే దాని యొక్క సత్ఫలితం. ఆ సత్ఫలితాన్ని మీ నిడదవోలు నుంచి బాగా వచ్చి మమ్మల్ని ఆదరించినందుకు ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మాకు మేము చేసే కార్యక్రమాలు చూస్తున్నప్పుడు పది మంది వచ్చి ఆనందించబడటమే మా ముఖ్య ఉద్దేశం. దాంట్లో భాగంగానే నేను చిన్న చిన్న కార్యక్రమాలు అవి చేస్తూ ఉంటాను. ఆ చేస్తున్న ఇలా వాకర్స్ క్లబ్లో ఈ కార్యక్రమాలకి ముందంజు ముందంటే ముందంజ ఉండి అంతా కార్యక్రమం నడుపుతున్నందుకు మీకు ఆ సపోర్ట్ చేస్తున్నందుకు అన్ని క్లబ్లకి ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు thanks చెప్తూ మీకు కృతజ్ఞతలు.
ఉండాలన్నా మా కార్యక్రమం విజయం.
చెప్పమంటారా? జనగణమనండి కోరస్.
ఓకే, ఈయన కూడా వేసేపారు. ఓకే, సరే, కానీ కానీ
ఓకే.
అందరూ వేసేయండి.
ఓకే.
రైట్.
దా.